దేశవ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో ఐదవ రోజు ప్రచార ఆందోళన కార్యక్రమాలు భాగంగా నరసరావుపేట పట్టణంలో చిత్రాలయ సెంటర్లో సిపిఐ ఏరియా కార్యదర్శి కామ్రేడ్ సత్యనారాయణ రాజు మరియు సిపిఐ సీనియర్ నాయకులు ఉప్పలపాటి రంగయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు విడనాడాలని ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రజా వ్యతిరేక విధానాల్ని పాల్పడుతుందని, అదేవిధంగా కార్పొరేట్ శక్తులకి నరేంద్ర మోడీ ఊడిగం చేస్తూ రాయితీలు కల్పిస్తూ సామాన్య మధ్యతరగతి ప్రజలపైన పెనుభారాలు మోపుతూ విద్య, వైద్యం పేదలకు అందుబాటులో లేకుండా చేస్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన సిపిఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మార్చి ఇరవై మూడు నుండి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రచార ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, యావన్ మంది ప్రజలు, రైతులు, కార్మికులు సిపిఐ చేసే పోరాటాల్లో భాగస్వాములై ప్రజా కంటకులపైన పోరాటం నిర్వహించాలని వారు అన్నారు.
ఈరోజు నాలుగో రోజు భగత్ సింగ్ ఇరవై మూడో తారీఖు వర్ధంతి నుంచి రేపు ఏప్రిల్ అంబేద్కరు జయంతి వరకు, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు వరకు భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ ఆర్థిక విధానాలకు నిరసనగా, రైతాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నిరసనగా, అదేవిధంగా అనేక మోడీ ఆర్థిక విధానాలు, లేబర్ విధానాలు అన్నీ కూడా వాటన్నిటి పరిష్కారాలు చేయాలని చెప్పేసి కోరుతూ దేశ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగానే ఈరోజు మరి ఇక్కడ మన నరసరావుపేటలో కూడా నాలుగో రోజు ఈ కార్యక్రమం మన చిత్రాలయ సెంటర్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏరియా కార్యదర్శి మరి చక్రవరం సత్యనారాయణరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ వర్ధంతి నుంచి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి వరకు భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయ జాతాని అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జాత ఐదవ రోజు. ఈ ఐదవ రోజును మన జాతాని కృష్ణా చిత్రాలయ సెంటర్లో రాజకీయ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క అప్పు రెండు వందల లక్షల కోట్లకు పెరిగిపోయింది.
రెండో వైపు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానటువంటి మోడీ ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా పూర్తి చేయలేదు. యువకులంతా కూడా, చదువుకున్న విద్యార్థులు యువకులంతా కూడా నిరుద్యోగంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకవైపు కార్మిక వర్గం సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులుగా విభజించి కార్మిక వర్గాన్ని కూడా మోడీ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది. రెండో వైపు రైతులు దేశానికి రాజు, రైతులే దేశానికి వెన్నుముక అని మాయమాటలు చెబుతా రైతులు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రోజుకి ముప్పై ఒక్క మంది ఆత్మ ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మోడీ ప్రభుత్వం యొక్క అసమర్థతకి కారణాలు. మరి ఈ విధంగా ఒకవైపు దేశ పరిస్థితులు ఉంటే, రెండో వైపు మోడీ గారేమో భారతదేశం వెలిగిపోతా ఉంది, ఆర్థికంగా మనం పుంజుకుంటా ఉన్నాం అని మాయ మాటలు చెబుతా ఉన్నారు. మోడీ రాకముందు ఒక డాలర్కి అరవై ఆరు రూపాయలు ఇచ్చేవారు. మోడీ వచ్చిన తర్వాత ఒక డాలర్కి ఎనభై ఎనిమిది రూపాయలుగా పెరిగింది. అంటే రూపాయి విలువ కూడా తగ్గిపోయింది. ఒకవైపు యువకులందరూ నిరుద్యోగంలో ఉన్నారు, రైతాంగమేమో వ్యవసాయం చేసే పరిస్థితిలో లేదు, కార్మికులు అనేక ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళ హక్కులన్నీ కాలరాశారు. ఒకవైపు ఏమో స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ప్రైవేటీకరణ చేయాలనే దురుద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఈ విధంగా అన్ని భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి వీటన్నింటినీ కూడా పారిశ్రామికవేత్తలు, అంబానీ, ఆదాని వీళ్ళందరికీ దోచిపెట్టే కార్యక్రమం మోడీ గారు గొప్పగా చేస్తూ ఉన్నారు. ఈ విధానాల్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయ ప్రచారాన్ని తీసుకున్నాయి. దీంట్లో భాగంగానే ఈరోజు కృష్ణా చిత్రాలయ దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నామని మీకు తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలంలో ఈ మోడీ గవర్నమెంట్ కనుకుంటే మతోన్మాదాన్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకొని పదవి నిలుపుకోవాలని చూస్తూ ఉన్నారు. ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తగిన విధంగా ప్రజల బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమానికి మరి వచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. జిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.